తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ధర్మో రక్షితి రక్షితః అంటూ ఉంటారు కదా, అయితే మనం ఏ పని చేయాలన్నా ధర్మం ప్రకారం ఇది తప్ప రైటా అనే సందేహాలు ఉంటూనే ఉంటాయి. అయితే అటువంటి సందేహాలను నివృత్తి చేయడం కోసం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త rama devi గారు. మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళకి సంబంధించిన వస్తువులు కానీ బట్టలు కానీ ఏం చేయాలి, ఎవరికైనా దానం ఇయ్యాలా లేదంటే పారేయాలా అనే సందేహం చాలా మందిలో ఉంటుందమ్మా. అసలు వారికి సంబంధించిన వస్తువులు ఏం చేయాలమ్మా?
అసలు పారేయడం కాదు, అసలు ఇంట్లో ఆ వస్ దుస్తులు అయితే ధరించవచ్చా అని కూడా దా సందేహం వస్తూ ఉంటుంది.
అవునమ్మా.
ఒకప్పుడు కాలంలో బాగా వృద్ధులయ్యాక మరణం సంభవించేది. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక వయసు అయిపోయి మంచానికే పరిమితం అయిపోయినప్పుడు వాళ్ళు ఎక్కువగా దుస్తులు కానీ ఎటువంటి వస్తువులు కానీ కొనుగోలు చేయరు.
అవును.
ఎందుకు, ఇంకా మాకు వృద్ధాప్యం వచ్చింది, ఏ రోజు వెళ్ళిపోతాం కదా అని.
అవును.
ఇప్పుడు కాలంలో యాక్సిడెంట్లు, అనారోగ్య సమస్యలు, హత్యల బారిన పడటం, ఎవరైనా ఆత్మహత్య చేసుకోవడం ఎక్కువైపోయాయి చిన్న చిన్న వయసులో వాళ్ళే.
అవును.
అలాంటి వాళ్ళు మనకి మళ్ళీ ఈ మధ్యలో కరోనా వచ్చింది. ఈ మధ్యలో ఒకళ్ళు కరోనా వచ్చి చనిపోయే ముందు కంచికి వెళ్ళి బట్టలు తెచ్చు చీరలు తెచ్చుకున్నారు, చాలా ఖరీదైనవి తెచ్చారు. వచ్చి ఇంటికి రాగానే కరోనా వచ్చింది, హాస్పిటల్ అటు నుంచి అటే శ్మశానానికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ ఇరవై వేల రూపాయల చీర ఓ పదివేలు పెట్టి వర్క్ చేయించారు. దాన్ని ఎవరికైనా ఇచ్చేయటమా లేతే ఆవిడతో పాటు పంపించేయటమా అనేది ఉంటుంది.
అవును. అవును.
ఇంట్లో వాళ్ళు చాలా ప్రేమగా ఆవిడ చాలా ఇష్టంగా తెచ్చుకుందని ఆవిడతో పాటు దహనం చేసేసారు.
అవును.
ఇంకా అంతకుముందు ఆవిడ ధరించినవి చాలా ఖరీదైనవి ఉంటాయి.
ధరించిన.
సరే, అవి చనిపోయిన వారి దుస్తులు ధరించకూడదు అని అన్నప్పుడు మరి ఆ ఖరీదైనవి ఎవరికి ఇస్తారు? ఎవరికి ఇవ్వలేరు. అందులో ఒకప్పుడు కాలంలో ఏంటిది, ఓ నాలుగు జతలు లోపల ఉంటే నాలుగు జతలు బయట ఉండేవి.
అవును. అవును.
ఇప్పుడు అట్లా కాదు, నాలుగు వందల జతలు లోపల నాలుగు వందల జతలు రోజు వేసుకునేవి ఉన్నాయి.
అవును.
మరి ఏం చేస్తారు? ఆ వస్త్రాలన్నీ ఖరీదైనవి అన్నీ ఎక్కువగా ఉన్నప్పుడు కొడు కోడళ్ళు అయితే కోడళ్ళు, కూతుళ్ళు అయితే ధరించవచ్చు. అయితే ఈ ధరించేటప్పుడు ఒక చిన్న నియమాన్ని పాటించాలి.
ఓకే.
ఏంటిది అది అంటే, ఇంత ముందు కాలంలో మనకి కెమికల్ వాష్లు, డ్రై వాష్లు లేవు కాబట్టి ఏదైనా సూక్ష్మ క్రిమి వాళ్ళకి హెల్త్ బాగాలేక కట్టుకొని ఉన్నా వాళ్ళు ఏదో ఆ అనారోగ్యం బారిన పడి చనిపోయి ఉంటారు వృద్ధులైపోయి, కాబట్టి పడేసేవాళ్ళు బట్టల్ని, లేకపోతే పేదవాళ్ళకి ఇచ్చేసేవాళ్ళు.
అవును. అనారోగ్యం. అవును.
ఇప్పుడు కాలంలో మనకి ఈ కెమికల్ డ్రై వాష్లు వచ్చేసాయి కాబట్టి ఆ డ్రై వాష్లకి ఇచ్చి ఆ తర్వాత ధరించవచ్చు.
అవును.
ఎందుకంటే చాలా ఖరీదైనవి, కొన్ని లక్షలు అవుతాయి ఆ ఆ బట్టలన్నీ కూడా.
అవును.
పడేయటానికి మనసు ఒప్పనప్పుడు కోడల్లో కూతుల్లో కట్టుకోవచ్చు.
మనము సందర్భానుసారం కాలం ప్రకారం మనం వెళుతూ ఉండాలి.
ఓకే.
ఇంకా బంగారం అనుకోండి, బంగారం ఎవరికి ఇవ్వలేరు కదా, ఇవ్వరు.
అవును.
లేకపోతే ఇంత ముందు కాలం అయితే ఇంటి చాకలు అనేవాడు ఉండేవాడు, ఇంటి మంగళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళకి చెవి దిద్దులు కానీ, చేతి ఉంగరాలు కానీ, ముక్కు పుడకలు కానీ వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు మనకు ఆ చాకలు కూడా లేరు, బట్టలు ఉతికేవాళ్ళు.
అవును.
మనమే వాషింగ్ మిషన్లు, ఐరన్లు అవే అవుతున్నాయి.
అవునమ్మా.
మరి బంగారం కూడా ఎవరికి ఇవ్వటానికి లేదు. బంగారం మామూలుగా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు బంగారం కూడా చాలా ఎక్కువగా చేయించుకుంటున్నాం.
అవును. అవును.
అది కూడా వంశపారంపర్యంగా వస్తుంది బంగారం మనకి. అంటారుగా, మా అత్తగారు నా ఏడు వారాల నగలండి, మా బామ్మగారి నగలండి, మా ముని బామ్మగారి నగలండి అని నాలుగు తరాల వరకు వాడుతుంటారు.
ఏడు వారాల నగలు. అవునమ్మా.
ఇప్పుడు నాలుగు తరాలు వాడరు, ఎందుకంటే కొత్త డిజైన్ వచ్చిందంటే ఇది వేసేసి తెచ్చుకుంటున్నారు.
అవును. వెరైటీ ఏదో ఒకటి.
ఆ సమస్య కూడా లేదు. ఇంకా వస్తువులు, పూర్వకాలంలో మంచం పరుపు వాళ్ళు పడుకొని ఉన్నది చా చా చాకలి వాళ్ళు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు మనము ఖరీదైన పందిరి మంచాలు, అసలు పరుపులే అరవై వేలు డెబ్బై వేలు ఉన్న పరుపులు వాడుతూ ఉన్నాం. మరి వాటిని తీసేయాలి అంటే కొన్ని లక్షన్నర దాదాపు ఒక మంచం పరుపుకు పెడుతున్నారు ఈ రోజుల్లో.
అవును. అవును.
ఎంత లేదన్నా నలభై యాభై వేలు మంచం పరుపు పెట్టే స్థాయిలో ఉన్నాం. మరి ఏం చెయ్యాలంటే కనీసం పరుపైన వాళ్ళు పడుకొని ఉంటారు, అదైనా తీసేయాలి.
అవునమ్మా.
తీసి ఇప్పుడు ఆ చాకలి వాళ్ళు కూడా తీసుకోవట్లేదు, ఎందుకంటే మాకు ఇల్లులు చాలా చిన్నగా ఉంటాయి. ఇంత ముందు మడత మంచాలు, నలక మంచాలు, మామూలు దూదితో చేసిన పరుపులు ఉండేవి.
అవును. అవునమ్మా.
అవి వాళ్ళు మడత పెట్టి ఒక పక్కకు పెట్టుకోగలుగుతారు, మంచం ఎత్తి పెట్టేస్తారు. ఇప్పుడు అట్లా లేనప్పుడు వాళ్ళకు కూడా సదుపాయం లేక తీసుకుపోవట్లేదు.
అవును. యూజ్ అవ్వదు.
ఆ పరుపులన్నీ కూడా తీసుకుపోయి ఎక్కడో ఏ డస్ట్బిన్ దగ్గర పడేస్తున్నారు వాళ్ళు కూడా. పరుపన్నా కనీసం తీసేయాలి. మంచం అంటే సరే తరతరాలుగా వస్తుంది, టేకు మంచము, లేకపోతే ఏ చైనా నుంచో తెప్పించిన వుడ్డో ఏదో ఉంటుంది కదా, అది ఉంచుకొని దాన్ని కూడా ప్రోక్షణ పసుపు నీళ్ళతో శుభ్రం చేయటం, గోమయ గోమూత్రంతో శుభ్రం చేయటం, ఆ మంచం మీద బాగా ఎండ పడేలాగా చేసి తర్వాత వాడుకోవటం.
అవును. అంటే అనారోగ్యంతో చనిపోయిన వారికేనమ్మా, చనిపోయిన ఎవరికైనా ఇట్లానే అంటున్నారు?
ఎవరికైనా ఏదైనా చనిపోయిన తర్వాత ఒక్కోసారి రాత్రి ఎనిమిదిన్నరకు చనిపోతారు, తొమ్మిదిన్నరకి చూడరు, ఉదయం వరకు చూడరు.
అవును. అవును.
మరి ఆ శరీరంలో ఉన్న చెడు బ్యాక్టీరియా మొత్తం బయటికి వచ్చేస్తుంది శరీరంలో నుంచి ప్రాణం పోగానే.
అవును.
అది ఏ మంచం నలుమూలలు ఎక్కడో ఒక చోట ఉంటుంది. కాబట్టి గోమూత్రం ఏం చేస్తుంది, ప్రతి చెడు సూక్ష్మ క్రిమిని చంపేస్తుంది. కాబట్టి గోమూత్రంతో శుభ్రం చేయటం, పసుపు నీళ్లతో శుభ్రం చేయటం, ఎండ బాగా తగిలేలాగా డోర్లు తీసి పెట్టటం, లేకపోతే ఇప్పేసి బయట పెట్టగలిగితే అలా పెట్టి తర్వాత మళ్ళీ దానికి ఒక పాలిష్ వేయించుకొని కొత్తగా వాడుకోవటం చేయాలి.
ఓకే. ఓకే.
అంతేకాని కొన్ని మరి ఇప్పుడంతా ఖరీదైనవి అయిపోయినాయి కాబట్టి వాళ్ళ వాళ్ళు వాడిన వస్తువులు కానీ వాళ్ళు పడుకున్న మంచాలు కానీ ఏవైనా పడేయాలి.
ఓకే. అవును.
ఒకప్పుడు కాలం వృద్ధులైపోయిన వాళ్ళకి చెంబు గ్లాసు వాళ్ళు తినే కంచం సపరేట్గా ఉంటుంది, ఎవరు వాడరు దాన్ని.
అవునమ్మా.
దాన్ని కూడా అంటే మామూలు స్టీల్ స్టీల్ చెంబు అనుకో, అన్ని చాకులకే ఇస్తారు వాళ్ళు వాడిన ప్రతిదీ కర్రతో సహా ఎవరో ఒకరి పని వాళ్ళక ఎవరికి ఏది అవసరం ఉందో ఇచ్చేస్తారు. ఇప్పుడు స్టీల్ చెంబులు, గ్లాసులు అంటే అన్నీ ఖరీదైనవి ఇప్పుడు కూడా ఇచ్చేస్తున్నారు, ఎవరు ఇవ్వరని కాదు, కానీ ఇంట్లో పెట్టుకోవటం లేదు.
అవును. హ్మ్. ఓకే.
అంటే ఇక్కడ మనం ఇంకోటి కూడా గమనించాలి, చనిపోయిన వాళ్ళే కాదు, వాళ్ళు చనిపోయిన తర్వాత వైకుంఠ సమారాధనని పదహారో రోజు చేస్తారు. ఆ రోజు ఎవరైనా స్టీల్ డబ్బాలు, ప్లేట్లు ఇచ్చినా ఉంచుకోకూడదు ఇంట్లో.
హ్మ్.
వాళ్ళ పేరేస్తారు జ్ఞాపకార్థం అని.
హుహు. అవునమ్మా, జ్ఞాపకార్థం.
అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు, తీసుకోకూడదు. అసలు తీసుకోకుంటే వచ్చిన కాదు, నష్టం లేదు.
హ్మ్.
ఒకవేళ బలవంతంగా ఇచ్చారు, మొహమాటం కొద్ది తెచ్చుకున్నా ఎవరికన్నా ఇచ్చేసేయాలి. వాళ్ళ పేరుతో ఉన్నవి మాత్రం పెట్టుకోవద్దు.
ఓకే.
ముఖ్యంగా ఇప్పుడు మనం పాత ఇంటి నుంచి కొత్త ఇంటికి గృహప్రవేశం చేసి వెళ్తుంటే ఇలా జ్ఞాపకార్థం ఏమన్నా ఉన్న ఇంట్లో ఏ వస్తువులున్నా ఆ పాత ఇంట్లో వదిలేసి వెళ్ళిపోవాలి.
అవును.
కొత్త ఇంటికి ఈ చనిపోయిన వాళ్ళ తాలూకు ఎవరికైనా మనకిస్తే తీసుకుపోకూడదు.
హ్మ్. హుహు.
కొంతమంది వెండివి ఇస్తారు కప్పులు, కొంతమంది ఇంకా బాగా ధనవంతులైతే అష్టలక్ష్మి చెంబులు ఇలాంటివి ఇస్తూ ఉంటారు దగ్గర వాళ్ళకి.
ఆ! అవును. హ్మ్.
మరి ఆ అవేం చేయాలి, వెండివి ఖరీదైనవి తీసుకోవాలి కదా అంటే అప్పుడు అవి మీరు బా వెండి సామాన్లు కొనే షాపుకు వెళ్ళి అది వేసి ఏదైనా భగవంతుడి దగ్గరికి కావాల్సిన వస్తువు ఏదైనా తీసుకోవచ్చు.
అవును. హ్మ్. హుహు.
అంతేకాని వెండిదే కదా, ఖరీదైంది కదా అని ఆ చనిపోయిన వాళ్ళ పేరు ఉన్నది ఇంట్లో పెట్టుకోకూడదు.
అంటే పెట్టుకుంటే మన అశుభాలు జరిగే అవసరం
అశుభమని కాదు, చూసినప్పుడల్లా అరే వీళ్ళు చనిపోయిన వాళ్ళని మనం మన దూర బంధువులు వాళ్ళు గుర్తుకొస్తూ ఉంటారు.
గుర్తు చే- హ్మ్. హుహు.
చనిపోయిన వాళ్ళని గుర్తుకు తెచ్చుకుంటే ఇంట్లో ఎవరైనా బాధే కదా. ఇప్పుడు
అవును.
తల్లి తల్లిగారింట్లో తల్లి చనిపోయింది, కూతురికి ఇస్తారు, చూసినప్పుడు అమ్మాయి కన్నీరు పెట్టుకుంటుంది, బాధ కదా అది.
అవును. హ్మ్. అవునమ్మా.
కాబట్టి కొత్త ఇంటికి నూతన గృహంకి అయితే చనిపోయిన వాళ్ళవి కొత్తగా వెళుతూ శుభమాని వెళ్తూ అవి తీసుకొని వెళ్ళటం మంచిది కాదు అని చెప్పి వద్దు, పాతవి పడేసేయండి, పాత ఇంట్లోనే వదిలేసి కొత్త ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పారు.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఏదైనా కూడా చనిపోయిన వాళ్ళని ప్రతిసారి అది వాళ్ళు చూసినప్పుడు ఏదైనా మనకి గుర్తొస్తూ ఉంటుంది.
ఓకే. అవును.
ఆ గుర్తు రావటం వల్ల బాధ కలుగుతుంది కాబట్టి వద్దు, వాటిని దానాలు ఇచ్చేసేయండి, అక్కడితో ఆపేసేయండి అని చెప్పి చెప్తారు పెద్దవాళ్ళు.
హ్మ్. చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.